గౌరవ ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం సార్. నా పేరు కాపిల్ల నరేష్. నేను రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎస్జిటి ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నా. మొన్న ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారము In-Service టీచర్లకు TET తప్పనిసరి అవసరమా? మరి TET తప్పనిసరి అవసరమైతే ఎవరు పేపర్ 1 రాయాలి, ఎవరు పేపర్ 2 రాయాలి? పేపర్ 1 రాసే వాళ్ళ అర్హతలకు సంబంధించి అంటే ప్రైమరీ స్కూల్లో పనిచేస్తున్నటువంటి బీఈడి అర్హత ఉన్నటువంటి టీచర్లకు ఒక సందిగ్ధం, అండ్ పేపర్ 2కు సంబంధించి జీహెచ్ఎంలు కానీ ఆల్రెడీ ఆర్టీ యాక్ట్ కంటే ముందే ఉన్నటువంటి 2010 2009 కంటే ముందే ఉన్నటువంటి టీచర్లకి ఇది అవసరమా? ఇలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి సార్. సో ఈ డౌట్స్ ఉండగా ఇంకా కొంతమంది మన మిత్రులు వాట్సాప్లలో కొన్ని మెసేజ్లు పెట్టడం వల్ల సందిగ్ధ వాతావరణం ఏర్పడింది. కొందరేమో ఎగ్జింప్షన్ ఇవ్వాలి, మనకు రివ్యూ పిటిషన్ వేసి మనకు ఎగ్జింప్షన్ అయ్యేలాగా ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని రివ్యూ పిటిషన్ వేయమని పేపర్ల ప్రకటనలు అవి ఇవి ఇవ్వడము, రిప్రజెంట్ చేయడము. మనకు ఈ ఎగ్జింప్షన్ ఇవ్వడానికి ఎంతవరకు అవకాశం ఉన్నది? నిజంగా TET మినహాయింపు కోరేటువంటి అవకాశం, ఆ వెసులుబాటు ఉన్నదా? అసలు TET గైడ్లైన్స్ ఏమున్నాయి అనే విషయాల గురించి పూర్తిగా మాట్లాడుకుందాం సార్. మనకు పూర్తి వివరాలు తెలవాలి. దీనిపైన ఇప్పటి వరకు ప్రభుత్వం TET ఉంటుందని కానీ TET ఉండదని కానీ ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. అసలు నవంబర్లో TET నోటిఫికేషన్ రావాలి, అక్టోబర్ నవంబర్లో. సో మొన్ననే రీసెంట్గా TET నిర్వహించేటువంటి కమిటీ అంతా కూడా TET కన్వీనర్ గారు ప్రభుత్వానికి వివరణ అడిగిర్రు అని తెలిసింది. TET నిర్వహించడానికి నోటిఫికేషన్ ఇవ్వబోతా ఉన్నాం. దానికి సంబంధించి మొన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారము In-Service టీచర్లకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోండి, మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి నోటిఫికేషన్ ఇస్తామన్నట్టుగానైతే వాళ్ళు అడిగినట్టుగా తెలిసింది. మరి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకున్నది అనేది ఇప్పటివరకు తెలియదు. సో అదంతా కూడా నాకంటే ముందు మేధావులుగా మీకే తెలుస్తుంది. సో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనే ఒక చిన్న సజెషన్ నా వంతుగా ఇస్తూ, అసలు TET మినహాయింపు ఉన్నదా లేదా, ఎట్లుంటుంది, అసలు TET ఎందుకు వచ్చింది, TET ఏ రూల్ ప్రకారం వచ్చింది అనే వివరాలను కొంత నాలెడ్జ్ కోసం మనం మాట్లాడుకుందాం సార్. ఈ వీడియో ఎండింగ్ వరకు టెట్కు సంబంధించినటువంటి పూర్తి నాలెడ్జ్తో పాటు నిజంగా అవసరమా అవసరం లేదా అనే క్వశ్చన్కు సమాధానం కూడా మీరే చెప్తారు. నేను ఏది కూడా డిసైడ్ చేయను, రూల్స్ ఏమున్నాయనేది మాత్రమే చెప్తాను సార్. నేను ఈ వీడియో చేయడానికంటే ముందు లీగల్ ఒపీనియన్ తీసుకొని జడ్జిమెంట్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలపైన ఒక స్పష్టత తీసుకున్నాను. అండ్ గతంలో ఇచ్చినటువంటి గెజిట్స్ ఏమేమి ఉన్నాయి అంటే టెట్కు సంబంధించినటువంటి గెజిట్ సెంట్రల్లో అండ్ టెట్కు సంబంధించినటువంటి గైడ్లైన్స్ మన ఏపీలో ఏమున్నాయి, అందులో ఏ సెక్షన్ ప్రకారం TET వచ్చింది, ఎట్లా వచ్చింది అనేది పూర్తిగా అవగాహన చేసుకున్న తర్వాతనే నేను వీడియో ముందుకు వచ్చిన సార్. అదంతా కూడా ఒకసారి నేను స్క్రీన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇక్కడ మీకు కనిపిస్తుంది సార్. ఇక్కడ మనకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారం సార్, మనకు అంతా చెప్పుకుంటే టైం వేస్ట్ అవుతుంది. 108వ పేజీకి డైరెక్ట్ వెళ్దాం. ఈ 108వ పేజీలో ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చింది sir, order on applicability of the TET to in service teachers అని. In-Service టీచర్స్కు TET అప్లికేబిలిటీ చేస్తూ ఇచ్చినటువంటి ఆర్డర్ అంటూ ఇవ్వడం జరిగింది సార్. ఇక్కడ మొత్తం 108వ పేజీలో సగం, 109 పేజీ మొత్తం, 110 పేజీలో సగం, అంటే దాదాపుగా 2 పేజీల జడ్జిమెంట్ అనేది ఇక్కడ ఉన్నది. ఇదంతా మీరు చదివే ఉంటారు. ఈ జడ్జిమెంట్ ప్రకారము కేవలం 5 సంవత్సరాల సర్వీస్కు లోబడి ఉన్నటువంటి వాళ్ళు, 5 సంవత్సరాలలో రిటైర్ కాబోయేటువంటి వాళ్ళకు మాత్రమే TET నుంచి మినహాయించి మిగతా వాళ్ళందరూ TET తప్పనిసరిగా క్వాలిఫై కావాలని చెప్పింది సార్. ఈ జడ్జిమెంట్ ఇచ్చే ముందే మేము అన్నింటినీ పరిగణలోకి తీసుకుంటున్నాం. గతంలో జరిగినటువంటి డిస్కషన్స్ అండ్ గతంలో ఉన్నటువంటి జడ్జిమెంట్స్ అన్నింటినీ కూడా మేము పరిగణలోకి తీసుకుంటున్నాం అన్నాడు. అంటే ఇక్కడ చూడండి సార్, ఎబో డిస్కషన్స్ అని అన్నాడు ఇక్కడ. అంటే ఎబో డిస్కషన్స్ అంటే ఈ జడ్జిమెంట్కు పైన ఏమేమి ఉన్నాయి సార్, అన్ని రివ్యూ పిటిషన్స్ ఏవైతే ఇక్కడ అప్పీల్ నెంబర్ 1364, 1367, 1385 ఇట్లా చాలా రివ్యూ పిటిషన్స్ తమిళనాడు హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్ అండ్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు, ముంబై హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు, గుజరాత్ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను ఇవన్నింటిని పరిగణలోకి తీసుకొని మేము ఈ జడ్జిమెంట్ ఇస్తున్నామంటూ చెప్పింది సార్. ఈ జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు ఇంకో విషయాన్ని కూడా ప్రస్తావించింది. చట్టం అనేది దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది. ఆర్టీ యాక్ట్ ప్రకారము ఆర్టీ యాక్ట్ ఇండియాలో అమలు కావడానికి ఈ రూల్ అనేది తప్పనిసరి అంటూ పేర్కొన్నది. చట్ట పరిధిలోకి అందరూ వస్తారు, కొందరమే వస్తాము అని అనడం కరెక్ట్ కాదు అని ఇక్కడ పేర్కొన్నది. అంటే ఈ కేసు ఏంటంటే కొంతమంది ముస్లిం మైనారిటీకి సంబంధించి మేము మతపరమైనటువంటి ఇన్స్టిట్యూషన్లు స్థాపించుకోవచ్చు, మా ఇష్టం వచ్చినట్టుగా మేము ఆర్టీ యాక్ట్ పరిధిలోకి రాకుండా నియామకాలు చేసుకోవచ్చు అని అంటే లేదు లేదు, ఏదైనా కూడా మీరు ఏం చేసినా కూడా ఆర్టీ యాక్ట్ పరిధిలోకే వస్తారు, ఖచ్చితంగా ఆర్టీ యాక్ట్ పరిధి ప్రకారమే, ఆర్టీ యాక్ట్లో ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారమే నియామకాలు జరగాలి అని బల్లగుద్దినట్టు చెప్పింది. సో ఇక్కడ ఆర్టీ యాక్ట్ ప్రకారము జడ్జిమెంట్ అనేది irrespective of the length of their services ప్రకారము అందరికీ TET ఉండాలి. కానీ మేము 2 నుంచి 3 దశాబ్దాలుగా, ఇక్కడ చూడండి సార్, 2 or 3, 2 నుంచి 3 దశాబ్దాలుగా సర్వీస్ చేస్తున్నటువంటి టీచర్ల యొక్క విలువకు, అంటే వాళ్ళ యొక్క సర్వీస్కు విలువనిస్తూ వాళ్ళు ఈ 2-3 దశాబ్దాల నుంచి 20-30 సంవత్సరాల నుంచి ఎంతోమంది విద్యార్థులను ఉన్నతులుగా తీర్చిదిద్దిరు. వాళ్ళు ఇప్పుడు ఉన్నత స్థాయిలో ఉండి ఉంటారు. సో వాళ్ళను మేము తప్పు పట్టలేం, కానీ చట్టానికి లోబడి తీర్పు ఇవ్వాలి కాబట్టి తీర్పిస్తున్నామని పేర్కొంటూ ఇక్కడ 5 సంవత్సరాల సర్వీస్ కంటే తక్కువ సర్వీసు ఉండి 5 సంవత్సరాల లోపు రిటైర్ కాబోయేటువంటి వాళ్ళను ఈ TET నుంచి మినహాయిస్తూ మిగతా వాళ్ళందరూ కూడా TET క్వాలిఫై కావాలని చెప్పారు. అంటే యాజ్ ఏ టీచర్గా ఎస్జిటి టీచర్లు అందరూ పేపర్ 1 క్వాలిఫై కావాలి, స్కూల్ అసిస్టెంట్లు అందరూ పేపర్ 2 క్వాలిఫై కావాలి, జిహెచ్ఎంలు అందరూ కూడా పేపర్ 2 క్వాలిఫై కావాలి. అంటే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు బోధించేటువంటి ప్రైమరీ టీచర్కు పేపర్ 1 ఉండాలి, తను ప్రమోషన్ తీసుకోవాలి అని అంటే పేపర్ 2 ఉండాలి. ఇక స్కూల్ అసిస్టెంట్గా కంటిన్యూ అయ్యేటువంటి ప్రతి టీచర్కు TET తప్పనిసరి ఉండాలి. ఇక నేను ఇప్పుడు నియామకమైన అప్పు నియామకమైన అనేది ఇక్కడ సంబంధం లేదు. ఇక్కడ డైరెక్ట్ చెప్పారు prior to the advent of the RT act అని చెప్పేసి. అంటే ఆర్టీ యాక్ట్కు ముందున్నా ఆర్టీ యాక్ట్కు తర్వాత ఉన్నా ఎప్పుడున్నా సరే ఖచ్చితంగా యాజ్ ఏ టీచర్గా TET ఖచ్చితంగా క్వాలిఫై కావాలని చెప్పారు. కాబట్టి ఇక్కడ ఎగ్జింప్షన్ అనేది లేదు. కేవలం 5 ఏళ్ల లోపు సర్వీస్ ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఎగ్జింప్షన్ ఉన్నది. ఇది చెప్తూనే దీంతో పాటు 2 సంవత్సరాల కాల వ్యవధి ఇచ్చి ఈ 2 సంవత్సరాలలో జరిగేటువంటి టెట్లలో మీరు క్వాలిఫై కావాల్సిందే, లేదంటే స్వచ్ఛందంగా రిటైర్మెంట్ కావాల్సిందే, లేదంటే ప్రభుత్వమే మిమ్మల్ని రిటైర్మెంట్గా ప్రకటిస్తూ మీకు కావాల్సినటువంటి ఈ బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ ఇచ్చి మిమ్మల్ని రిటైర్మెంట్ చేసేటువంటి హక్కు గవర్నమెంట్కు ఉంటుంది అన్నట్టుగానైతే తెలియజేశారు. అంటే మొత్తం మీదనైతే TET అనేది తప్పనిసరి చేస్తూ ఈ జడ్జిమెంట్ ఇచ్చారు. ఇక్కడ ఏమన్నాడు అని అంటే ఆర్టీ యాక్ట్ అనేది అందరికీ వర్తిస్తుంది, మైనారిటీ నాన్ మైనారిటీ అట్లాంటిది ఏముండదు. అసలు వాస్తవానికి కేసు ఆర్టికల్ 30.1 ప్రకారము మేము ఆర్టీ పరిధిలోకి రాము అని ప్రధానంగా వాదించినటువంటి కేసు. కానీ ఏవైనా సరే భారత రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ఆర్టికల్ 30 of 1 మతపరమైనటువంటి ఇన్స్టిట్యూషన్లు నెలకొల్పుకున్నా కూడా అక్కడ జరిగేది విద్యాబోధన. ఆ విద్యాబోధన అనేది ఆర్టీ యాక్ట్ ప్రకారమే భారతదేశం అంతా ఫాలో కావాల్సినటువంటి విద్యా విధానం అంతా కూడా ఆర్టీ యాక్ట్ పరిధిలోకి రావాల్సిందే అంటూ ఇక్కడ సుప్రీంకోర్టు పేర్కొన్నది. సో మనం ఒక్కసారి TET guidelines, TET gazette చూసినట్లయితే ఇక ఇక్కడ 2010 ఆగస్టు 23న TET పెట్టాలి అంటూ NCTE ఒక నిబంధనలు తీసుకొచ్చింది. దీనికి గల కారణం ఏంది అని అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలి అని అంటే టీచర్లలో క్వాలిటీ ఉండాలి. సో అందుకే టీచర్ ఎలిజిబిలిటీ టెస్టు నిర్వహించాలి అని NCTE 2010 August 23న మనకు దీనికి సంబంధించినటువంటి గెజిట్ను విడుదల చేసింది. సో ఈ గెజిట్లో ఏం చెప్పింది అని అంటే right to education act RT act 2009లో ఉన్నటువంటి సెక్షన్ 23 ఆఫ్ సబ్ సెక్షన్ 1 ప్రకారం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లలో మార్పులు చేర్పులు చేసింది. సెక్షన్ 23 ఆఫ్ సబ్ సెక్షన్ 1 ప్రకారము ఆర్టీ యాక్ట్లో ఉన్నటువంటి చట్టం ప్రకారము మార్పులు చేర్పులు చేసింది. మార్పులు చేర్పులు ఏంటంటే మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేటివి కేవలము 1 to 5 వాళ్లకు టీటీసీ చేసి ఉంటే సరిపోతుండే. కానీ దాంతోపాటుగా ఇక్కడ క్వాలిఫికేషన్ ఏ, క్వాలిఫికేషన్ బి అని రెండు పేర్కొంటూ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ను ప్రవేశపెట్టింది. అదేవిధంగా 6 నుంచి 8వ తరగతి బోధించేటువంటి టీచర్కు బీఈడి ఉంటే సరిపోతుండే. ఆ బీఈడితో పాటు బి TET క్వాలిఫై కావాలి అని అంటూ పేర్కొన్నది. సో దీనికి అనుగుణంగానే TET గైడ్ లైన్స్ని విడుదల చేసింది అప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం. అది ఫిబ్రవరి 11 రోజు వచ్చింది. ఇది కూడా sub section 1 of section 23 RT act ప్రకారమే వచ్చింది. ఈ sub section 1 of section 23 RT act ఏం చెప్తుంది అని అంటే ఈ ఆర్టీ యాక్ట్లో కూడా ఒకసారి చూద్దాం మనం. ఇది ఆర్టీ యాక్ట్ యొక్క గెజిట్. ఇది ప్రతిదీ కూడా మీకు ప్రూఫ్తో చూపిస్తా. ఆర్టీ యాక్ట్ సరే ఇది 23 సార్ 23(1). ఇది ఏం చెప్తుంది అని అంటే any person possessing such minimum qualifications as laid down by an academic authority authorized by the central government by notification shall be eligible for the appointment as teacher. ఒక టీచర్గా ఎలిజిబిలిటీ సాధించాలి అని అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఎలిజిబిలిటీస్ ఖచ్చితంగా ఉండాలి.
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఎడ్యుకేషనల్ ఎలిజిబిలిటీస్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఒక టీచర్గా అపాయింట్మెంట్ కావాలి అని ఇచ్చిండు. 1 to 5 బోధించేటువంటి టీచర్కు సెకండరీ గ్రేడ్ లెవెల్లో ఏ ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలి, 6th to 8th బోధించేటువంటి టీచర్కు డిగ్రీ అండ్ బీఈడికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ తోటి ఏముండాలని చెప్పేదే sub section 1 of section 23. So ఇందులో మార్పులు చేర్పులు చేయడం వల్లనే, అంటే right to education, right to compulsory education యాక్ట్లో మార్పులు చేర్పులు చేయడం వల్లనే TET వచ్చింది. అంటే TET అనేది చట్టంలో భాగము. దీన్ని మన ఏపీ గవర్నమెంటు TET నిర్వహించడానికి ఇచ్చినటువంటి గైడ్లైన్స్లో అది ఎప్పుడు వచ్చిందంటే ఏప్రిల్ 2011 16వ తారీఖు రోజు వచ్చింది. సో ఇందులో ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం మనకు TET లేకుండా చేసింది. మరి అంతా TET పెట్టాలని చెప్పేసి చెప్తున్నా ఇక్కడ ఎందుకు TET లేకుండా చేసింది అని అంటే, మనకు టెట్లో ఇచ్చినటువంటి గైడ్లైన్స్లో ఇక్కడ మనకు సెక్షన్ 23 సబ్ సెక్షన్ 1 ప్రకారము ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉండాలని చెబుతూ చిన్న లిటిగేషన్ ఇచ్చిండు. ఇక్కడ ఎలిజిబిలిటీలో 5th పాయింట్లో థర్డ్ది ఏం లిటిగేషన్ ఇచ్చిండు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి దాంట్లో అంటే మనం ఇక్కడ చూడొచ్చు, the eligibility condition for the appearing in TET may be relaxed in respect of a state or UT which has been granted relaxation under sub section 2 of section 23. Sub section 2 of section 23 ప్రకారము రాష్ట్రాలు ఎగ్జింప్షన్ కోరవచ్చు అని చెప్పేసి అయితే ఇచ్చిండు. రాష్ట్రాలు ఎగ్జింప్షన్ ఎట్లా కోరవచ్చు అని ఇచ్చిండు? Sub section 2 of section 23 of RT act. ఆ RT act sub section 2 of section 23 ఏం చెప్తుందో చూద్దాం. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి sir. 23 sub section 1 central government ఇచ్చేటువంటి క్వాలిఫికేషన్స్ ఉండాలని చెప్పింది కదా. ఇక్కడ సబ్ సెక్షన్ 2 ఏం చెప్తుంది అని అంటే, where state does not have adequate institutions offering courses or training in teacher education. అంటే టీచర్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఇన్స్టిట్యూషన్స్ కనుక మీ దగ్గర సఫిషియెంట్గా లేకపోతే, టీచర్ ఎడ్యుకేషన్ను ఆఫర్ చేసే కోర్సులు కనుక మీ దగ్గర లేకపోతే, లేదంటే teachers possessing minimum qualifications as the laid down under section 1 అంటే సబ్ సెక్షన్ 1 అంటే పైన ఇచ్చినటువంటి సబ్ సెక్షన్ 1 ప్రకారము క్వాలిఫై ఉన్నటువంటి టీచర్లు కనుక మీ దగ్గర లేకపోతే అప్పుడు ఎగ్జింప్షన్ కోరచ్చు. ఆ ఎగ్జింప్షన్ కూడా relax the minimum qualification not exceeding 5 years అని అన్నాడు. 5 సంవత్సరాల లోపు ఎగ్జింప్షన్ కోరుతూ provide that the teachers who at the commencement of the act does not possess minimum qualifications as laid down under subsection 1 shall acquired such minimum qualification within the period of 5 years. Acquire such minimum qualification within period of 5 years అంటే 5 సంవత్సరాల ఎగ్జింప్షన్ కోరి ఆ 5 సంవత్సరాల లోపు కావలసినటువంటి మినిమం క్వాలిఫికేషన్ వాళ్ళకు రావాలి అని అంటూ సబ్సెక్షన్ 2 చెప్తుంది సార్. అంటే మనకు TET గైడ్లైన్స్లో సబ్సెక్షన్ 2 ప్రకారమే రిలాక్సేషన్ ఇచ్చిర్రు. ఈ సబ్సెక్షన్ 2 ప్రకారమే రిలాక్సేషన్ ఇచ్చిర్రు అనడానికి మన ఏపీ ఇచ్చినటువంటి గైడ్లైన్సే కారణం. ఇక్కడ చూడండి సార్, ఏపీ ఇచ్చినటువంటి గైడ్లైన్స్లో అందులో ఎగ్జింప్షన్ ఇచ్చారు. ఈ ఎగ్జింప్షన్ చూడండి, మనకు teacher who are appointed before NCTE notification అని చెప్పేసి మనకు ఎన్సిటి నోటిఫికేషన్ కంటే ముందు నియామకమైనటువంటి టీచర్లకు ఎగ్జింప్షన్ ఇస్తున్నట్టుగా ఇచ్చారు. సో ఇది ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారము అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి TET రూల్స్ ప్రకారము ఎంతవరకు తీసుకోవచ్చు అని అంటే కేవలం 5 సంవత్సరాల వరకు మాత్రమే రిలాక్సేషన్ తీసుకోవచ్చు. ఈ 5 సంవత్సరాల వరకు తీసుకోవాల్సినటువంటి రిలాక్సేషన్ను మధ్యలో మరొక 4 సంవత్సరాలు పొడిగించింది కేంద్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం కూడా పొడిగించింది. అంటే మొత్తం 9 సంవత్సరాలు అయింది. 2011లో ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం 9 సంవత్సరాల వరకు రిలాక్సేషన్ అంటే 2020 వరకు ఆ రిలాక్సేషన్ అనేది అయిపోయింది. కాబట్టే ఈ TET అనేది తెర మీదకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ రిలాక్సేషన్ కోరితే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందా అంటే మేధావి వర్గంగా మనందరికీ తెలియాలి. మన రాష్ట్రం కోసము, తమిళనాడు రాష్ట్రం కోసము, మద్రాసు కోసము, ముంబై కోసము, గుజరాత్ కోసము, ఒక పట్టణం కోసము ఆర్టీ యాక్ట్ను అమెండ్మెంట్ చేసి మనకు TET గైడ్లైన్స్ నుంచి విముక్తి లేదంటే TET నుంచి మినహాయింపు ఇలా ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నదా అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు మరి TET అవసరమా అవసరం లేదా అనేది మీకు ఒక క్లారిటీ వచ్చింది అని అనుకుంటున్నా. ఇది సార్ టెట్కు సంబంధించినటువంటి గైడ్లైన్స్. ఇప్పుడు మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటా. TET అనేది అవసరమా అవసరం లేదా, టెట్ను ఎగ్జింప్షన్ కోరొచ్చా అంటే నాకున్నటువంటి నాలెడ్జ్ నాకు అర్థమైన దాని ప్రకారము మనం కోరడానికి వీలు లేనటువంటి పరిస్థితి. సరే, ఇదంతా చూసిన తర్వాత మరి TET తప్పనిసరి అంటే TET తప్పనిసరే. టెట్లో మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం ఉన్నది, కానీ టెట్ను మినహాయించడానికి రాష్ట్ర ప్రభుత్వాలకు అవకాశం లేదు, అర్హత లేదు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు టెట్ను నిర్వహించాలి. అప్పుడు ఇచ్చినటువంటి గైడ్లైన్స్లో అప్పుడున్నటువంటి వెసులుబాటు అంటే ఎగ్జింప్షన్ ఇచ్చేటువంటి అధికారం అప్పుడు ఉండే కాబట్టి 5 సంవత్సరాల పీరియడ్, 9 సంవత్సరాల పీరియడ్ ఉండే కాబట్టి ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ పీరియడ్ కూడా అయిపోయింది కాబట్టి TET అనివార్యం. ఇలాంటి సమయంలో మరి ప్రస్తుతం జరుగుతున్నటువంటి TET రాయాలా, ప్రస్తుతం జరుగుతున్నటువంటి TET ఉపాధ్యాయులకు ఆమోదించాలా అని చాలా డౌట్ ఉన్నదని. ఇది ముమ్మాటికి సాధ్యం కానటువంటి పని. ఎందుకొరకు చెప్తున్నానంటే ప్రస్తుతం తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ జరుగుతున్నటువంటి TET ఏదైతే ఉందో 20% వెయిటేజ్ ఇస్తూ నిరుద్యోగుల కోసం నిర్వహిస్తున్నటువంటి TET మాత్రమే, కేవలం కొత్తగా డిఎస్సి రాస్తున్నటువంటి వాళ్ళకు మాత్రమే ఉపయోగపడుతుంది. టీచర్ అయినా సరే, నిరుద్యోగి అయినా సరే, ఎవరైనా సరే కొత్తగా డిఎస్సి రాస్తున్నటువంటి వాళ్ళకు మాత్రమే ప్రస్తుతం ఉన్న పేపర్ 1, పేపర్ 2 TET అనేది యూజ్ అవుతుంది. పేపర్ 1 క్వాలిఫై కావాలి అని అంటే తనకు టీటీసీ లేదా ఈక్వలెంట్గా ఉండేటువంటి diploma in elementary education qualification ఉండాలి. కానీ ఈరోజు తెలంగాణలో చాలామంది బీఈడీ చేసి ఎస్జిటీలుగా పనిచేస్తున్నటువంటి టీచర్లు ఉంటారు. ఎస్జిటిగా పనిచేస్తున్నటువంటి టీచర్లు మరి పేపర్ 1 క్వాలిఫై కావాలి ఈరోజు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం అంటే వాళ్ళకి అర్హత లేదు. కాబట్టి టీచర్లకు సపరేట్గా TET నిర్వహించాలి. టెట్లో మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఆ మార్పులు చేర్పుల ప్రకారమే మనము 60%, 50%, 40% అని క్వాలిఫైయింగ్ మార్కులు పెట్టుకున్నాం. ఆ గైడ్లైన్స్ను మార్చుకుంటూ మనం 20% వెయిటేజ్ కూడా ఇచ్చుకున్నాం. కాబట్టి పేపర్ 1, పేపర్ 2తో పాటుగా ఉపాధ్యాయ మిత్రులకు పేపర్ 3 అనేది సపరేట్గా పెట్టాలి. అది నేను అనుకుంటున్నది. ఉపాధ్యాయులందరికీ సరైన న్యాయం జరగాలంటే పేపర్ 3 నిర్వహించాలి. ఈ పేపర్ 3 కూడా స్కూల్ బేస్డ్ను తీసుకొని పేపర్ 3 నిర్వహించాలి. ఆ విద్యార్హతలతో సంబంధం లేకుండా ప్రైమరీ లెవెల్లో బోధించేటువంటి టీచర్కు పేపర్ 1, హై స్కూల్లో బోధించేటువంటి టీచర్లందరికీ పేపర్ 2 నిర్వహించాలి. వాళ్ళకి కావాల్సినటువంటిది ప్రమోషనే కాబట్టి, కేవలం ప్రమోషన్కే కాబట్టి ఎలాంటి మార్కులు అనేటివి రివీల్ చేయకుండా ఏదైతే డిపార్ట్మెంటల్ టెస్ట్ లాగా క్వాలిఫై అయినటువంటి టీచర్ల హాల్ టికెట్ నంబర్లు ఎట్లయితే డిస్ప్లే చేస్తారో ఆ విధంగా టీచర్లు TET రాస్తే ఎవరైతే క్వాలిఫై అయ్యారో క్వాలిఫై are not అనే విషయాన్ని మాత్రమే వెల్లడిస్తూ టీచర్లకు సపరేట్ TET నిర్వహించాలనేది నాకున్నటువంటి నాలెడ్జ్ సార్. ఎందుకంటే మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ మార్పులు చేర్పుల ప్రకారమే మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో పేపర్ 3 ఫర్ లాంగ్వేజెస్ నిర్వహిస్తూ ఉన్నారు. అలాంటి సందర్భంలో టీచర్లకు సపరేట్గా TET పెట్టడం తప్పేం కాదు. ఈ 2 సంవత్సరాలలో 4 టెట్లు నిర్వహించవచ్చు. సపరేటు TET పెట్టి టీచర్లకు సపరేటు TET నిర్వహించి ఆ టెట్లో క్వాలిఫై అయ్యిర్రా కాలేదా అనే విషయాన్ని మాత్రమే వెల్లడించి ఎలాంటి రిజర్వేషన్లకు తావు లేకుండా అందరికీ సమానమైనటువంటి పర్సంటేజ్ ఇచ్చి ఆ పర్సంటేజ్ ప్రకారమే క్వాలిఫై are not అనే సర్టిఫికేట్ ఇచ్చి సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేసి ఉపాధ్యాయులకు ప్రమోషన్లు తీసుకున్నటువంటి విధంగా ఇన్ని సంవత్సరాల నుంచి సర్వీస్ చేసినటువంటి ఉపాధ్యాయ మిత్రులకు గౌరవిస్తూ, ఉపాధ్యాయ వర్గాన్ని గౌరవిస్తూ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటే, ఈ నిర్ణయం తీసుకునేలాగా మన ఉపాధ్యాయ సంఘాలు ముందుకెళ్తే బాగుంటుంది సార్. ఈ రివ్యూ పిటిషన్లు వేయడము, TET నుంచి మినహాయించడము అనేది ఈ రూల్స్ అన్నీ తెలిసిన తర్వాత, ఈ రూల్స్ అన్నీ చూసిన తర్వాత లీగల్గా నేను కొంతమంది లాయర్లతో మాట్లాడిన తర్వాత కాని పని అని నాకు అనిపించింది సార్. ఇది కేవలం నేను ఇస్తున్నటువంటి చిన్న సజెషన్ సార్. నాకున్నటువంటి నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకుంటున్నా. నేను చెప్పిన దాంట్లో నిజమే నువ్వు చెప్పింది అని చెప్పేసి కామెంట్లో తెలియజేయండి. నేను చెప్పింది సరిగా లేదు తమ్ముడు, నీ అనుభవం తక్కువ, నువ్వు చెప్పింది కరెక్ట్ లేదు తమ్ముడు అని మీకు అనిపిస్తే సార్ మీరు కామెంట్లో తెలియజేయండి ఏది కరెక్టు అనేది. నేను చెప్పింది ఏది తప్పున్నది అనేది కూడా కామెంట్లో తెలియజేయండి. నేర్చుకుంటా నేను నాకున్నటువంటి నాలెడ్జ్ని మీతో పంచుకుందామని. TET ఈ పేపర్ 3 ద్వారా డిపార్ట్మెంట్ టెస్ట్ మాదిరిగా నిర్వహిస్తేనే దీనికి ఒక ఫలితం ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో ముందుకు. ఇది సార్ నేను చెప్పదలుచుకున్నది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను సార్. ధన్యవాదాలు. సదా విద్యాసేవలో మీ కాపిల్ల నరేష్.